రైతులు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకోవడానికి అష్టకష్టాలు పడుతున్న రైతన్నను nandyal news9 focus. రైతులు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకోవడానికి అష్టకష్టాలు పడుతున్నారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడంతో అన్నదాతలు తమ ధాన్యాన్ని పొలాలు రోడ్లపై నిల్వ ఉంచుతున్నారు. ఎవరు కొంటారా అని పడిగాపులు కాస్తున్నారు. చివరకు దిక్కుతోచక దళారులను ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొంది. నంద్యాల జిల్లాలో రైతులు వరి పంటను కోసి అమ్మకానికి ఎదురుచూస్తున్నా ప్రభుత్వం ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించలేదు. మరోవైపు బ్యాంకు గ్యారంటీ తప్పనిసరని సర్కార్ నిబంధన విధించడంతో మిల్లర్లు ధాన్యం కొనుగోళ్లకు ముందుకు రావడం లేదు. దీంతో రైతుల పరిస్థితి ఆగమ్యగోచరంగా తయారైంది. పండించిన పంటను పొలంలోనే దళారి చెప్పిన ధరకే ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా రైతన్న మాట్లాడుతూ రైతు బతుకు పొలంతోనే ముడిపడుతుందని, శ్రమించి పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర లేదని, రైతు బ్రతుకు ఇదే అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గిట్టుబాటు పొలం లేనిది రైతు ఉండలేకపోతున్నారని, జిల్లా పరిధిలోని పలు ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలు లేక లక్షలాది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కల్లాల్లో నిల్వ ఉంచారు. ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని, బ్యాంకు గ్యారంటీ కొర్రీలు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
గిట్టుబాటు ఎట్లా?
ఆడికాడికే గిట్టుబాటు అంటే ఏడుంది? ఇప్పుడు వడ్లకు 15 2000 అన్నా లేనిది ఏం గిట్టుబాటు వస్తుంది? దాని మందు కొనాలంటే 1500 2000 ఉంది మందు మూట. మందు మూట 2000 ఉంది. మళ్ళీ దీన్ని పోతే 1400 1500. అలా లేకపోతే ఏం చేయాలి?
ప్రభుత్వం గిట్టుబాటు కల్పించింది.
ఆడికాడికే ఏముంది?
ఎంత ఎంత కల్పించింది?
ఏమి
1300
59.
ఎంత?
1350
ప్రభుత్వం కొనుగోలు చేసింది. వీళ్ళు దళారులు ఎందుకు కొంటారు అన్న?
వాళ్ళే అంగ కొనేది.
దళారు ఇష్టానుసారంగా అడుగుతారా రేట్ లేకుండా?
అదే అడుగుతునేది.
రేట్లు అంటే ఎప్పుడు ఉండవు. అవి మనం కొనేటప్పుడు అయితే రేటు ఉంటుంది ఏదన్నా, కానీ మనం అమ్మేటప్పుడు ఏది ఉండదు. అది వాస్తవం, అది ఎప్పుడైనా జరిగేదే పరిస్థితి. కాకపోతే ఇప్పుడు ఏమంటే వానలు వంగళ్ళు అన్నీ వస్తాయి. అది కాక ఎవడు ఈడ సొంతం రైతు ఎవడు లేడు, అందరు కౌలుకేసేటోళ్ళే. వాళ్ళ ఆదాయం వాళ్ళకి వస్తుంది, మనం చేసిన వాళ్ళం పోతుంటాం. వాళ్ళు ఇప్పుడు అక్కడల్లా 1500 1600 కొన్నారు, మా కాడికి వచ్చేళ్ళకు 1300 1350 అంటారు అంతే. ఆడ ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది ఉంది రైతుల పరిస్థితి, ఏమనుకోకూడదు. ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకోరు. అవునా?
పొలం పరిస్థితి అంటే ఏముంది, ఇంకా మనం కష్టం వచ్చినా చేయాల్సిందే, నష్టం వచ్చినా చేయాల్సిందే, 10 రూపాయలు అయితే మిగిలినా చేయాల్సిందే. కానీ ఇది ఏంటంటే ఒక పొలం అలవాటు పడినాడు తాడు పోతాను కంటే ఘోరం. ఎందుకు ఈ సంవత్సరం అనుకుంటే వచ్చాదేమో, మళ్ళీ సంవత్సరం అనుకుంటే పోతాదేమో అని అదే ఆశ, వచ్చాది వచ్చాది అని ఆశతో చేర్చంటాడు కానీ అది వచ్చాదో రాదో తెలియదు.
అది చాలని
కాకపోతే మనం కొనేకపోతే అంగటికాడికి పోయినామంటే ప్రతిదీ రేట్ ఎక్కువనే, 50 రూపాయలు 100 రూపాయలు. ఈసారి అయితే డిఏపి కావాలని పోతే దానికి ఇంకోటి ఏందో కొనుక్కుంటాడు, యూరియా కావాలని పోతే దానికి ఇంకోటి కొనుక్కుంటాడు.
మళ్ళీ కొనుక్కొని ఇవ్వకున్నాడు.
కొనుక్కొని ఇవ్వకుండా రంగళ్ళ కాడ మనం అడిగినది ఇయ్యరు, వాళ్ళు చెప్పినదే మనం కొనాల.
ఏమంటున్నాడు? నీళ్ళ మందు తీసుకుంటా,
నీళ్ళ మందు అది తీసుకుంటే ఇది ఇచ్చా, లేకుంటే లే, ఇట్లా చెప్తున్నారు. మనం ఏం చేస్తాం, మేము పొలం ఒక్కసారి అలవాటు పడినాము, అది ఇడిచిపెడతామంటే బుద్ధి పుట్టదు. చేయాలా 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 చేయాలని సత్యందాకైనా చేయాలని సత్యంగా ఏమన్నా ఈ పండవు సత్యంగా మనకుంటాం తప్ప సవకుంటే మనకలేం.
ఆ మందు వేయకుంటే ఈ పండవు.
మనది వచ్చే సొంత పొలం కాదు, కౌలుది. వాళ్ళకేమో ముందే కౌలు ఇవ్వాలి. ఆ భరోసా గిరోసా అంటే అటు మనకి ఏం రూపాయి కూడా బిల్ల కూడా రాదు మన చేతికి. వచ్చినా అది రైతుకే. కనీసం విత్తనాలు ఇయ్యరు మనకు. మేము పోయి కౌలు రైతున్నాయా మాకు విత్తనాలు కావాలి ఒక 4 ప్యాకెట్లు అంటే విత్తనం ఇయ్యడు. ఎందుకంటే నీది అది పాస్బుక్ దేపో అదేపో ఇదేపో అంటాడు.
అది చెప్పు,
ఎవడిచ్చాడు మనకు పాస్బుక్ ఏమంటే ఇచ్చారా ఓనర్లు, ఇచ్చారా ఓనర్లు మనకి ఇయ్యరు.
పాత బుక్ ఇస్తారా?
కాబట్టి ఇంకా నష్టం అంటే నష్టమే. మనకుందామంటే మనకు బుద్ధి కాదు. ఖచ్చితంగా చేయాలి, ఎంతో కొంత చేయాలి. ఇప్పుడు 5 ఎకరాలు 6 ఎకరాలు చేసండి, ఇప్పుడు మానుకొని తగ్గించుకొని 2 ఎకరాలు చేసుకుంటాను. అట్ట పొలం అయితే మనకలేను, అదేమో చేయాల్సిందే, అది దాని బాధ.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.